చైతన్యకి తన మొదటి భార్య తీర్చలేని కోరిక నేను తీరుస్తున్నానంటూ పెళ్ళైన రెండు నెలలకే మన గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చిన శోభిత. శోభిత ఒక యాక్టర్గా, ఒక మోడల్గా కూడా అందరికీ మన ముందుకు పరిచయం పరిచయమై ఇప్పుడు నాగ చైతన్య భార్యగా మన ముందుకు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే పెళ్ళైన కంచి చాలా ట్రోల్స్ని ఎదుర్కొంటూ వస్తుంది శోభిత. శోభిత వల్ల చైతన్య ఇంకా సమ సమంత విడిపోయారంటూ అనేక ట్రోల్స్ అయితే ఎదుర్కొంటూ వచ్చింది. అయితే ప్రస్తుతం పెళ్ళైన తర్వాత శోభిత ఇంకా నాగ చైతన్య అలాగే సమంత ఉన్న ఇంట్లోనే మళ్ళీ శోభితతో కూడా నాగ చైతన్య ఉన్నట్లు తన ఫ్యామిలీ మెంబర్సే కూడా కొన్ని విషయాలను అలచాలు చేసుకుంటూ వస్తున్నారు. ఈ వార్త కూడా సోషల్ మీడియా వైరల్గా మారింది. అయితే ఇదిలా ఉండగా ఇంకా శోభితకి పెళ్ళైన రెండు నెలలకే బాలీవుడ్లో మంచి అవకాశం అయితే రావడం అయితే జరిగిందంట. కానీ శోభిత తనకు వచ్చిన అవకాశాన్ని వదులుకున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే తన భర్త చైతన్యకి పిల్లలంటే ఇష్టం కాబట్టి పెళ్ళి నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత చైతన్య కోరికలు తీర్చాలంటే కొన్ని రోజులు నా పర్సనల్ లైఫ్ కేటాయించాలనుకుంటున్నానంటూ, ఇలాంటి వాటికి దూరంగా ఉండాలనుకుంటున్నానంటూ తన ఒపీనియన్ సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. శోభిత చేసిన న్యూస్ ఇప్పుడు వైరల్గా మారింది. అయితే తన మొదటి భర్త శ్యాము తీర్చలేని కోరిక తను తీర్చుతున్నట్లు తనకు అందరూ కూడా తెలియజేసుకుంటూ వచ్చింది శోభిత.